ఆరాధన చేసేటప్పుడు కళ్ళు తెరిచి చూడకూడదు. చాలామంది కళ్ళు తెరిచి చూస్తున్నారు, తెలియదు. నువ్వు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని దేవుళ్ళ ఆరాధన చేస్తున్నావో దేవుడు కొంతమందికి దర్శనాలు ఇస్తుంటాడు. దేవుడు కొంతమందితో మాట్లాడుతూ ఉంటాడు. ఆ అనుభూతిని నేను పొందుకున్నానండి. గోరంట్ల ప్రాంతంలో రెండు వేల ఐదవ సంవత్సరంలో బైబుల్ ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు దైవజనురాలు మేరక్క గారు ఆత్మీయ తల్లి అందరితో పాటు ఆరాధన చేస్తున్నప్పుడు నాకు ఒక మొండితనం ఉండేది. ఏమిటా మొండితనం అంటే, వాళ్ళలాగా కేకలేయకూడదు, వాళ్ళలాగా అరవకూడదు అని నాకు ఒక మొండితనం ఉండేదండి. అలాగనే ఆరాధన చేస్తున్నప్పుడు కూడా ఆరాధన చేస్తున్నప్పుడు కూడా సాప బిర్రుగా పట్టుకొని కదలకుండా ఉండేవాడిని. ఏయ్ వాళ్ళని కూర్చోబెట్టుకోమ, దగ్గర కూర్చో.